హాయ్ ఫ్రెండ్స్, నేను మేఘం కిరణ్. కళని గౌరవించండి, కళాకారులని ప్రోత్సహించండి. Please subscribe my channel.
2-3 యుగాలే
అమ్మ పగడసేనా, ఆ మృగాలన్నింటిని తోర్చుకుని రండి అమ్మా.
అమ్మా. సరే అమ్మా.
దొరికి వస్తావు.
వింటే శ్రమంటే సాధించదను. ఆ మృగములన్నీ కడిరెప్ప చాటుల కూల్చేదాను. ఆ మృగములన్నీ కడిరెప్ప చాటుల కూల్చేదాను.
అది శభాష్.
మంటలు లేపేద మదవ చైతే, మంటలు లేపేద,
శభాష్.
మంటలు లేపేద మదవ చైతే. మిట్ట దేవతలు మేనాలు పడగా వెలిపి వేటాలాడగాను. కడ ధైర్యముతోను భరతులందరూ గొలవగాను. వింటే సరమంటే సాధించదను. ఆ మృగములన్నీ కడురెప్ప చాటుల కూల్చేదాను. ఆ మృగములన్నీ కడురెప్ప చాటుల కూల్చేదాను. ఆ మృగములన్నీ కడురెప్ప చాటుల కూల్చేదాను.
మేము అందరం తిరుపతి పోయిన వాళ్ళం, గుండు కొరికించుకున్నవి.
అమ్మ పగడసేనా, అమ్మ అదిగదిగో చూడవయ్యా, మదుపుటేను గను చెలియా. అదిగదిగో చూడవయ్యా, మదుపుటేను గను చెలియా. అదిగదిగో చూడవయ్యా. కుదురుగా చరము తాని ఎదలో సాధించి వేచిది. అదిగదిగో మలుపుటేను గను చెలియా. అదిగదిగో చూడవయ్యా. అమ్మ పగడసేనా, ఏమిటమ్మా?
అమ్మా రాణి రాణి, సింగంబునున్నది అదిగో చెలువైన చెట్టు నీడ, సింగంబునున్నది అదిగో చెలువైన చెట్టు నీడ, సింగంబునున్నది అదిగో
అది శభాష్.
అదేమిటమ్మా?
రంగైన పల్లెంపున రుధిరమున పడవేసి
నువ్వు పొంగి పడా వేచితివి సింగంబునున్నది.
చెట్టు నీడ, రంగైన పల్లిగంలో రుధిరంలో వేసి
అమ్మా
సింగంబు చెట్టు కింద పడవేశానమ్మా నేను.
అమ్మ పగడసేన, ఓ కన్యలారా, ఆ పొదల చాటున ఉన్న సింహాలన్నిటిని తోడ్చుకొని రండమ్మా.
వస్తావమ్మా, ఇలా కూడా వస్తావు కదా.
పరిగెత్తి పొదల దాగా ఇరుసైన మృగమొకటి పరిగెత్తి పొదల దాగే.
గిరిసైన వరహమొక్కడి పరిగెత్తి
ఇరుసైన వరహమొకటి పరిగెత్తి పొదల దాగే.
కుదురుగా సాధు.
కుదురుగా దాని యురమందున నాటించి పరిగెత్తి పొదల దాగే.
గిరిసైన వరహమొక్కడి పరిగెత్తి పొదలదాగే.
ఇరుసైన వరహమొకటి పరిగెత్తి పొదల దాగే.
గిరిసైన వరహమొక్కడి పరిగెత్తి పొదలదాగే.
పగడసేన, ఆ పొదల దాగబడి ఉన్న వరహము అనగా ఒక్క గుట్ట ఎత్తుతో గల ఉన్నటువంటి పంది.
అమ్మా.
ఆ పందిని నా ఖడ్గము చేత దాని ప్రాణంబులు తొలగించి వేశాను పగడసేన.
అమ్మా, అదిగదిగో పెద్ద పులి, అదిగదిగో పెద్ద పులి మనకెదురుగా వచ్చుతుండే. అదిగదిగో పెద్ద పులి
మనకెదురుగా వస్తుండే,
మనకెదురుగా వచ్చుతుండే. అదిగదిగో పెద్ద పులి
మనకెదురుగా వస్తుండే.
పదనా ఖడ్గంతో నీ ప్రాణాలను తొలగించింది.
ప్రాణంబులు తొలగించి
అదిగో పెద్ద పులి. అమ్మ మహారాణి,
పెద్ద పులికే
ఏమిటమ్మా పగడసేన,
మహా పెద్ద పులి అమ్మ అది, దాని ప్రాణాలను తొలగించినానమ్మా.
నీ పదుల ఖడ్గము చేత దాని ప్రాణంబులు తొలగించిదివా?
మంచిగా వత్తకు వత్తకు మంచిగా ఉన్నది.
పగడసేన, అదిగో చూడవమ్మా, చూడండి.
అమ్మా
అట్లా.
మెండు రోద చేసేటి గంటా పేరుండమును మెండు రోద చేసేటి
గంటా పేరుండమును రెండు రోజులేసేది.
గంటా పేరుండమును మెండు రోద చేసేటి.
గంటా పేరుండమును రెండు రోజులేసేది.
అమ్మ పగడసేన,
అమ్మా
దాన్ని నా పదుల ఖడ్గము చేత ప్రాణములు తొలగించింది. కానీ ఇంకేమిటన్నా ఉన్నాయా చూడండి.
అమ్మా, మేటి భల్లూకమది అర్భటంబు చేయుచుండ. మేటి భల్లూకమది,
అర్పటము చేయుచుండే మేటి పళ్ళు కబడి.
మేటి భల్లూకమది అర్భటంబు చేయుచుండ. మేటి భల్లూకమది
అర్పటము చేయుచుండే మేటి పళ్ళు కబడి.
సూటిగా నా దాని జురమున శరమును నాటి తింది.
మేటే పళ్ళు కబడి.
అమ్మ, మేటి భల్లూకాన్ని యుధరమున వేసినానమ్మా.
శాబాష్.
ఏమిటమ్మా పగడసేన?
మేటి భల్లూకాన్ని దాని ఎదురున్న బాణాన్ని దించానమ్మా.
ఆ
బందూక బరగా గుడ్డేరు.
మేటి భల్లుకము అనగా గుడ్డేలుగు, గుడ్డేలుగు ఆర్భటము చేయుచుండగా నీ చేతిలో ఉన్న బాణం బట్టి దాని ప్రాణములు తీసావా?
అవునమ్మా, అవునమ్మా, తీశాను
అమ్మ పగడసేన, ఈ చైత్ర వైశాఖ ఎండల్లో మండు టెండల్లో మృగవేట చేసినందువలన నా ఆక్రమణకు కాస్త దూపవుతున్నానమ్మా.
అమ్మా.
ఎక్కడికైనా వెళ్ళి కాస్త మంచినీళ్ళు తీసుకుని రా పగడసేన.
సరే తల్లి, తీసుకువస్తా.
సరే తల్లి, నేను వెళ్ళి తీసుకువస్తాను.
సరే వెళ్ళండి.
మీరు వచ్చేదాకా ఇక్కడనే కూర్చోండి.
సరే.
ఆహా, ఈ కన్య ఇంత అందముగా ఉన్నది, ఈమెని మా పాండ్య దేశంలో ఎప్పుడు చూడలేదే. ఎవరు వీరు? ఎవరమ్మా మీరెవరమ్మా?
ఆహా, వారెవా.
ఎవరమ్మా మీరెవరమ్మా?
ఎవరమ్మ వేరెవరమ్మ
ఎవరమ్మా నాతో తెలుపు సుమ్మా, ఎవరమ్మా మీరెవరమ్మా?
వరమోలోన ఎవరమ్మ వేరెవరమ్మ.
ఎవరమ్మా నాతో తెలుపు సుమ్మా, ఎవరమ్మా మీరెవరమ్మా?
వరమోలోన ఎవరమ్మ వేరెవరమ్మ.
అమ్మా, నీ పేరేమంటారమ్మా? మా పాండ్య దేశంలో కొత్తగా కానవస్తున్నావు.
ఎవరమ్మాయి నోట మాట ఎల్లగనే వజ్రాలు పడిన సమానం అవుతున్నది.
ఎవరమ్మా నీ పేరేమంటారమ్మా?
అర్జునమ్మ అందురెడన్ను అల్లిరాణి అర్జునమ్మ అందురెడన్ను అల్లిరాణి అర్జునమ్మ అందురెడన్ను అల్లిరాణి పల్లవావేడి అర్జునమ్మ అందురెడన్ను అల్లిరాణి పల్లవావేడి అర్జునమ్మ అందురెడన్ను. మహారాణి, నా పేరు అర్జునమ్మ అంటారు.
అర్జునమ్మ అంటారా?
అవును.
నీ పురము ఏ మందురమ్మా? పువ్వుని నీ పురము ఏ మందురమ్మా? పువ్వుని నీ పురము ఏ మందురమ్మా?
పొలము పందురమ్మ
అందురమ్మా నాతో తెలుపు సుమా, నీ పురము ఏ మందురమ్మా?
పువ్వులే పురము ఏ బంధురమ్మ.
అమ్మా, నీ పేరు అడిగాను, అర్జునమ్మ అని చెప్పావు.
అవును,
మరి నీ ఊరు పేరేమంటారమ్మా?
వేరే ఊరెందుకు చెప్తా, నా ఊరు పేరే చెప్పుకుంటా. ఇంద్రాస్త్రీ పురము బాది
ఇంద్రాస్త్రీపురం.
అందోరమ్మ ఇంద్రాస్త్రీ పురము బాది అందూరమ్మ ఇంద్రాస్త్రీ అందూరమ్మ ఇంకా కొందరే కొమ్మ ఇంద్రాస్త్రీ పురము బాది అందూరమ్మ ఇంకా కొందరే కొమ్మ ఇంద్రాస్త్రీ పురము బాది. మహారాణి, మాది ఇంద్రాస్త్రి పట్టణము, నా పేరు అర్జునమ్మ అంటారు.
ఆహా అమ్మా, మీ ఇంద్రాస్తి పట్టణము నుంచి మా పాండ్య దేశమునకు ఏ పని మీద వచ్చావమ్మా?
మహారాణి, మీ ఊరుకు మా ఊరుకు అంటే వరంగల్ జిల్లా కరీంనగర్ జిల్లా అన్నట్టు,
అవును.
అక్కడికి ఇక్కడికి ఒక 100 కిలోమీటర్ల దూరం ఉన్నది కాబట్టి మీ పట్టణంలో మంచిగా వర్షాలు కురిసి పంటలు పైర్లు పడుతున్నాయి.
అవును.
మా పట్టణంలో మా రాష్ట్రంలో ఒక పంటలు పైరులు లేవు కాబట్టి నా పిల్లలు ఎట్లా బ్రతకాలి, నా భర్త ఎట్లా బ్రతకాలి, నేనెట్లా బ్రతకాలని మీ పట్టణంలోకి వచ్చి 2 నెలల 3 నెలల 6 నెలల ఒక సంవత్సరం ఉండి ఇంత కూలో నాలో చేసుకొని కడుపు చిన్న చేసుకొని కళ్ళు పెద్ద చేసుకొని ఓ 10 5 సంపాదించుకొని నా భర్త పిల్లల చదువుకుంటానికి ఇక్కడ పని చేసుకుంటానికి వచ్చానమ్మా.
అమ్మా, నీ ఊరు విడిచిపెట్టి మా ఊరుకు వచ్చావు. వచ్చినందుకు నిన్ను కాదనడం లేదు, కానీ నేను ఒక పని చెప్తాను, చేస్తావా?
చేస్తాను రాణి.
అమ్మా చెప్తున్నాను.
అవును. అంబుజాక్షి
అంబుజాక్షి చెలియా నా పాదంబులొత్తావే, అంబుజాక్షి చెలియ నా
తంబులొత్తావే
అంబులొత్తావే, అంబుజాక్షి చెలియ నా
రంబులొత్తావే అంబుజాక్షి తెలియడాప.
పాదంబులొత్తావేమో దంబు దూర్చెదనే.
అమ్మా, నేను ఇంతవరదానిక మృగవేట చేసినందువలన నా పాదములు కాస్త నొప్పిగా ఉన్నావమ్మా, నా కాళ్ళు నొత్తవా?
బింబాసాక్షిర అట పరమాత్మ, నేను వెళ్ళిన గడియ మంచిదే. అంబుజాక్షి చెలియ నా పాదములు వత్తవే అంటున్నది. నా 10 వేలతోటి ఆమె పాదం ఒత్తితే నేను వైకుంఠం పోయినట్టే. నేను వచ్చిన అదృష్టము లేచిన గడియ. బింబాసాక్షిరో అటు వాళ్ళ దీపా బింబాసాక్షిరో అటు వాళ్ళ దీపా
బింబదాక్షిరో అటువలే
రంబులొత్తడే రంబులొత్తడే బింబదాక్షిరో అటు వాళ్ళ దీపా రంబులొత్తడే బింబదాక్షిరో అటు వాళ్ళ దీపా. మహారాణి,
ఏమిటమ్మా?
మీరు అనుప్రకారముగా నీ పాదములు అస్తములు ఒత్తుతా నీవు స్నానము చేసి వచ్చినాక నీ ముఖమురకు కూడా నేను అద్దము చూపిస్తా తల్లి. అటువంటి సేవలు చేస్తానే నా బాధ్యత కదా.
సంతోషముంది నీదు సేవకు కాంతరో వినవే, సంతోషముంది నీదు సేవకు కాంతరో వినవే నా చెంతకిటు రావే, కాంతరో వినవే నా చెంతకిటు రావే. అమ్మా, నీవు నా అస్తపాద సేవ చేసినందువలన నీవు నా సేవకురాలవే. కులముతో కారణమా గుణముతో కారణమా అన్నారు.
అవును.
ఏ కులమైతేనేమిటమ్మా, మంచి గుణముంటే చాలును. నీవు నా సేవ చేసినప్పుడు నా సేవకురాలవే, నా అక్కడెందుకు నిలబడతావమ్మా? వచ్చిన పక్కన కూర్చుని నా సేవ చేయవమ్మా.
వారేవా, ప్రక్కన కూర్చుండి నా సేవ చేయమంటే ప్రక్క పొట్టి కూర్చుండి తాళి కట్టినంత సంబరం అనిపిస్తుంది నాకు. ఏనైతే మానవేశ్వరిని దయతో భవు
మానవేశ్వరిని దయతో బహు
బాటముడు నాకు మానవేశ్వరిని దయతో భవు మానవుడు నాకు విడకాడు ఏ వరకు మానవేశ్వరనే దయతో
మానవేశ్వరిని దయతో బహు.
మానవుడు నాకు విడకాడు ఏ వరకు మానవేశ్వరినే దయతో. తల్లి, మీ దయ వల్ల నీ పాదములు ఒత్తుతా, నీ సేవ చేస్తా, నీ పట్ట మంచం పైన పట్టు పరుపులు వస్తా.
అవును.
అందుకాబట్టి ఏందో కడుపు తింటా, అలవైన తిండి తింటా, కట్ట వస్త్రం కట్టుకుంటారంటే అది పని కాదు, కలగదు.
ఏమిటమ్మా?
నాకు కొడుకులు, నాకు బిడ్డలు ఉన్నారు, నాకు భర్త ఉన్నారు. నీ సేవ నేను చేసినందువల్లనైనా కాస్త ఒక నెలకు 5,000 10,000 మీరు నాకు ఇచ్చినట్టయితే మీ సేవ చేస్తారన్న ఆలోచన నాకు కలిగి ఉన్నది తల్లి.
అమ్మా, మానకుండగా అటువలనే బహు మానమిచ్చదను, మానకుండగా అటువలనే బహు బహుమానమిచ్చదను నిన్ను మరువబోని కను. మానమిచ్చదను నిన్ను మరువబోని కను.
మరవబోని కదా.
అమ్మా, బహుమానము కాకుండా నీకు భూములు కావాలన్నా కొనిస్తాను, నీకు మేడలు కావాలన్నా బంగ్లాలు కావాలన్నా కట్టిస్తాను, నీకు వేరే ఇంకేమన్నా చూసి పెళ్లి చేయమన్నా చేస్తాను, కానీ నీకేమి కావాలో కోరుకోవమ్మా.
నాకు వేరే పురుషుని చూసి పెళ్లి చేస్తారా?
అవును.
ఉన్నోడు ఎటు పోవాలి? ఇదివరకు ఉన్నోడు.
ధరణి గుంబడే దాలవాస సాప సర్వేశ, ధరణి గుంబడే దాలవాస సాప సర్వేశ, ధరణి గుంబడే దాలవాస సాప సర్వేశ, నన్ను కావు జన శ్రీశ, ధరణి గుంబడే దాలవాస సాప సర్వేశ, ధరణి గుంబడే దాలవాస
ధరణి గుమ్మడి డాలవాస.
భగవంతా నీ దయ తండ్రి. బావా కృష్ణయ్య నీ దండం పెడతా, రూపాయల పైస మందివే అట్టట్లా తండ్రి బావా కృష్ణయ్య.
ఏమిటి దీని చేతులు చాలా వజనగా పడుతున్నవి.
అవి కరువు పని చేసే చేతులు కాబట్టి, గడ్డ పారలు పారలు పట్టిన చేతులు కాబట్టి గట్టినే పడతాయి. అట్లా మీరు నీడ పట్టుకున్న వాళ్ళు నున్నగా ఉంటారు మీరు. అవ్వా మాకు ఎప్పటికీ గట్టిగా నా చేతి ఇంకా బండ మరేదా
సరే అమ్మా, కూర్చో. నీవు నా సేవ చేసినందువలన నాకు కాస్త నిద్ర వచ్చినట్టు అవుతుందమ్మా. నాకు నిద్ర పట్టేదాకా ఒక కమ్మని కథ విన చేయవమ్మా.
నాకేం కథ చెప్పాడిగా చెప్పాలి నేను?
మల్లన్న కథ చెప్పేది కాదు ఇన్నద్దు నువ్వు.
సరే వేరే వారి కథ చెప్పా, నేను చేసిన ప్రతాపమైన కథ చెప్తా. భగవంత బావయ్యా నీ దయ దండం పెడతా. కృష్ణయ్యా శ్రీలో నమస్కారం తండ్రి. ఇవేనిదే నువ్వు తల్లి మహారాణి కథ చెప్పవాలేనా రాణి?
అవునమ్మా.
గడియలో పలకాల కద్దరు నోడించి పష్పతాస్తముగొన్న భరుడ తండ్రి కాలకేయులవత కవతుల నోడించి సత్కీర్తి గొండ శైవ సాచి అతడు. ద్రుపదునింటిలో సర్వను పృతులు వెచ్చగా మత్స్య యంత్రముడు కొట్టిన వాయుడతడు.
బోనము
ద్వారకానాథులకు బోనబోయి అయినా పరతి పాచాలిని చేపట్టి నట్టి జగా జట్టి అతడు.
బోనము ద్వారకనాథునకు
ద్వారకానాథులకు సోదరి సుభద్ర ప్రాణనాయకుడైనట్టి పార్థుడతడు. హే కుదో అతని వరలింపగను దేవి అలవి అవుడే మగువలకు చూడ భూలోక మదనుడతడు.
మహారాణి, అర్జునుడు అంటే సామాన్యవాడు కాదు. దశ అవతారములు కలిగిన శ్రీకృష్ణ పరమాత్ముడు, దశ పేర్లు కలిగిన అర్జునుడు. అందుకాబట్టి ఇంద్రనీలాద్రి కొండపైకి వెళ్ళి శంకరుడికి తపనిష్ఠుడయి అతని చేతున్న పశుపతాస్త్ర బాణము తీసుకొచ్చి 100 మంది కౌరవుల 11 లక్షల సైన్యాన్ని వర్రగా శిరసులు కోసిండు. ఎవరు? అర్జునుడు. అదే ద్రుపదరాజు ఏమని సాటించాడు, ఈ మత్స్యయంత్రము కొట్టిన వారికి నా బిడ్డనిస్తాను అని ద్రుపదరాజు సాటించిండు. ఆహా, బ్రాహ్మణ రూపంతో వెళ్ళి అంటే 7 తార్చెట్టెత్తు మత్స్య యంత్రము కట్టి ఇక్కడ త్రాసు పెట్టి క్రింద నీడ చూసుకుంటా పైకి దెబ్బ కొట్టిన వారికి నా బిడ్డలు ఇస్తానన్నాడు ద్రుపదరాజు. ఉంది కాబట్టి బ్రాహ్మణ రూపంతో వెళ్ళి పైన తిరిగే చేప నీళ్ళలో తిరుగుతుంది, గాలం అక్కడ కట్టిండు అన్నట్టు.
ఆరు
అక్కడ ఆ చేప తిరుగుతా అంటే ఆ చేప తిరిగే నీడ క్రింద చూసుకుంటే మీదికి దెబ్బ కొట్టి మత్స్యయంత్రాన్ని తెగటార్చిన అర్జునుడు. అదే కాక నిండు నీటిలో ఉండి 12 ఏళ్ళు వీర ప్రతాపము చేసి రాక్షసులు జయించిన అర్జునుడు. ఆయన ద్వారకానాథుడు అంటే శ్రీకృష్ణ పరమాత్ముడు. శ్రీకృష్ణ పరమాత్ముని తోడబుట్టినటువంటి చెల్లెలి సుభద్రని కళ్యాణము చేసుకున్నటువంటి పాల్గొనుడు.
అవును.
అతని వర్ణింపటానికి ఎవరికి హలవి కాదు. కుడి సంకల బండి కమ్మెలుపు బంగారు మచ్చగలిగిన పార్థుడు.
ఆరు.
మగువను చూడ భూలోక బదనుడు అతడు. స్త్రీలల్ల అందకాడ పురుషుల చక్కనివాడు, రెండిట్లున్నాడు. స్త్రీలల్ల అందకాడ పురుషుల చక్కనివాడు, బండి కమ్మెలుపు బంగారు మచ్చ కలిగిన వాడు. అతడు చేసిన ప్రతాపాలు వర్ణించటానికి హరిహరాదులకైనా తరముగానటువంటి అర్జునుడు నారి తల్లి మహారాణి.
అమ్మా, నేను కథ చెప్పమన్నాను, నీవు చెప్పావు. ఆడవారి ముందు ఆడవారి కథ చెప్పాలి, కానీ నీవేమిటమ్మా మగవాని కథ చెప్తున్నావు?
నాకు వచ్చిన కథ చెప్పిన, రాని కథ ఎడదన్నాడుతా
అంటే అతనికి నీకు ఎప్పుడైనా పరిచయం ఉన్నదా?
లేలేలే, పరిసేవన ముచ్చట కాదు. అతను ఘోరఘోరమైన ప్రతాపాలు చేసిండు కాబట్టి నేను చూసిన కాబట్టి అతడు నాకు ఆది కచ్చిండు. అతని ప్రతాపాలు నేను చెప్పుకుంటామైన మహారాణి.
అమ్మా సరే, వీరి చేతులు చూసినా వజనగా పడ్డవి, దీని కథ చూసినా మరి మగవాని కథ చెప్తున్నది, కారణం ఏమిటి? అమ్మా నీవు ఒకసారి అటు ఇటు నడవా అమ్మా.
తపలా
దీని నడక చూసిన ఆడదాని నడకలాగానే ఉంది. దీని నిలువెల్ల రూపము చూసిన ఆడ రూపమే ఉన్నది. కానీ దీని కనులు చూసిన మగవాని కనులు లెక్క ఉన్నాయి. పగడసేన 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 పగడసేన
అమ్మా
పగడసేన పగడసేన.
అమ్మా
రాణి
అమ్మా రాణిగారు ఏమైనాదమ్మా?
ఎవడ కాని పురుషుడు ఇందే గుర్తెంచేను, ఎవడ కాని పురుషుడు ఇందే గుర్తెంచేను, ఎవడ కాని పురుషుడు. అమ్మా పగడసేన,
అమ్మా
ఎవడ మానవుడు వచ్చాడమ్మా మన వద్దకి, మానవుడు వచ్చాడు.
అవునా అమ్మా? ఎందు బాయ మూర్ఖుడు నాకెరగా చేయుమా, ఎందు బాయ మూర్ఖుడు నాకెరగా చేయుమా, ఎందు బాయ మూర్ఖుడు నాకెరగా చేయుమా, ఎందు బాయ మూర్ఖుడు. అమ్మా
ఏమిటమ్మా పగడసేన?
ఎందు బాయనమ్మా మూర్ఖుడు నాకు ఎరక చేయుము.
మళ్ళీ చూసినంతలోన మాయ మాయను వాడు, మళ్ళీ చూసినంతలోన మాయ మాయను వాడు, మళ్ళీ చూసినంతలోన చివకును నేను రాగ ప్రీతి నొంది పారేను, మళ్ళీ చూసినంత. అమ్మ పగడసేన, ఎవడో మానవుడు వచ్చాడు.
అమ్మా
ఎవడెవరానికి ఇట్లా వెనుకకు తిరిగి చూశానమ్మా, వాడు అక్కడిదక్కడే మాయమైపోయాడమ్మా, దుష్ట దుర్మార్గుడు.
ఎక్కడ ఉన్నప్పటికి వాణ్ణి ఇప్పుడే పట్టి తెచ్చేదను, ఎక్కడ ఉన్నప్పటి వాణ్ణి,
ఇప్పుడు పట్టి తెచ్చదను ఎక్కడున్నప్పటికీ వాణ్ణి.
ఎక్కడ ఉన్నప్పటికి వాణ్ణి ఇప్పుడే పట్టి తెచ్చేదను, ఎక్కడ ఉన్నప్పటికి వాణ్ణి
చక్కగా నిన్ను నిడుతు దండ రెక్కలను గట్టి తెత్తు, ఎక్కడున్నప్పటికి వాణి ఇప్పుడు పట్టి తెచ్చదు.
చక్కగాను ఉండదండ రెక్కలను కట్టి. అమ్మా వాడు ఎక్కడున్నప్పటికి కానీ వాని రెక్కలు కట్టి తీసుకొని వస్తానమ్మా.
ప్రాకటంబుగను వాణ్ణి పట్టి తెకుండి నన్ను, ప్రాకటంబుగను వాణ్ణి పట్టి తెకుండి నన్ను, ప్రాకటంబుగను వాణ్ణి. నీకు శిక్ష తప్పబోదు నిక్క మీదే కనుము సుమ్మ, ప్రాకటంబుగను వాణ్ణి పట్టి తెకుండి నన్ను, ప్రాకటంబుగను వాణ్ణి.
చెప్తా.
అమ్మా ఆ దుష్ట దుర్మార్గుడు గుట్టతల యందు దాగబడి ఉన్నా, సముద్రాల యందు దాగబడి ఉన్నా, వనములో ఎక్కడున్నప్పటికైనా వాడి దండ రెక్కలను గట్టిగా బిగ్గరగా వెనుక కీర్చి కట్టి వాణ్ణి తీసుకొని రాకపోతివా వారికి వేసే శిక్ష నీకు వేస్తానమ్మ పగడసేనా.
అమ్మా, తల్లి తల్లి మీ ఆజ్ఞను నీ తప్పి తిరిగి తల్లి మీ ఆజ్ఞను, తల్లి మీ ఆజ్ఞను నీ తప్పి తిరిగి తల్లి మీ.
తప్పి తిరిగి తినా తల్లి నీ ఆజ్ఞ, తప్పి తిరిగి తినా తల్లి నీ ఆజ్ఞ.